హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవి 9 కోడి పిల్లలండి. 4500 కోడి పిల్లల ధర, 500 రూపాయలు ట్రాన్స్పోర్ట్, మొత్తం 5000 అవుతుందండి టోటల్గా ఇది. అలాగే వీటి వయసు వచ్చేసరికి ఒక 2 నెలల 15 రోజులు అలా ఉంటుందండి వయసు. అదేవిధంగా ఒక 15 కోడిపుంజులు కూడా ఉన్నాయండి. మీకు కోడిపుంజు స్టార్టింగ్లో కనబడగానే దాని రేటు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుంది. మీకు 5000 లోపు, 6000 లోపు ఉన్న వాటికి పెద్దగా రేటు 100, 200, 300 ఆ రేంజ్లో తగ్గుతుందండి, ఎక్కువగా తగ్గదు. అలాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇవి ఎవరికైనా సరే తయారు చేసి కొద్దిగా మీరు తయారు చేసుకుని పందెం కట్టుకుంటే బాగుంటాయి. ఎందుకంటే మన రీసేలు కోడిని కొని దెబ్బలాట గట్రా చెక్ చేసుకొని మనం మళ్ళీ ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. మేము పెట్టినా సరే మళ్ళీ మీకు మేము దీని యొక్క తప్పిన వీడియో పెడతాం. పెట్టి మీకు అది ఓకే అనుకున్న రోజే మీరు తీసుకోవాలి తప్ప నేనేదో చెప్పేసి బాధపడుతుందని చెప్పి ఇచ్చేది ఏ కోడి ఉండదండి. ప్రతిది కూడా మీకు నేను వీటి తప్పిన వీడియో వాట్సాప్ చేస్తాను, చూసుకోండి. బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. ఎందుకంటే మనం కోడి పుంజుని తీసుకురాగానే దెబ్బలాట్లు పెట్టేస్తాం. ఆల్రెడీ వీడియో చూడండి ఎలా ఉంది, అలిసిపోయి ఉంది కోడి, అలాగే దెబ్బలాట్లు పెడతాం అనమాట. ఆ దెబ్బలాటల్లో మీకు నచ్చినప్పుడు తీసుకుంటారు. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కోళ్ళు కావాలంటే 1-2 కోడి అయితే ఇవ్వరండి. మినిమము 10 కోళ్ళు అయితేనే రీసేల్ చేసుకునే వాళ్ళకి రేటు అందుబాటు ధరలో ఉంటుంది. మేము ఇంకా తగ్గించాలని ట్రై చేసాం కానీ అంటే అవ్వలేదండి. ఎందుకంటే మన సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చిన వైరస్, సెప్టెంబర్లోని నెక్స్ట్ నవంబరు ఈ జనవరిలో వచ్చే వైరస్ల వల్ల కోళ్ళు మొత్తం చుట్టుపక్కల ఏరియాలో ఉండే మంచి మంచి కోళ్ళన్నీ కూడా చనిపోయాయండి. కాస్త ఇప్పుడు మళ్ళీ తగ్గిన తర్వాత ఎక్కడెక్కడైనా మాకు కొద్దిగా బాగా నచ్చినవన్నీ తీసుకొచ్చి పెడుతున్నాం. ఆ పెట్టిన మాకు నచ్చిన వాటిలో మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే చూసి వదిలేసేయండి. అదేవిధంగా మాది స్విచ్ ఆఫ్ వస్తే ఎవరు కూడా స్విచ్ ఆఫ్ వచ్చిందని టెన్షన్ పడక్కర్లేదండి. ఎందుకంటే మేము ఈ ట్రాన్స్పోర్ట్లు ఇలాగ హడావుడిలో ఏదో పనిలో ఉన్నప్పుడు ఫోన్ ఆగుతూ ఉంటుంది. మాకు ఇది ఒకటే వ్యాపారం కాదు, రెండో వ్యాపారం ఒకటి చేస్తున్నాం. దానివల్ల కొన్ని కొన్ని సమయాల్లో ఫోన్ ఆగుతుంది. అప్పుడు ఎవరు టెన్షన్ పడొద్దండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, రిప్లై కూడా ఇస్తాం మనం కంపల్సరీ. కోళ్ళు అయిపోతేనే ఇవ్వం తప్ప ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాం. అదేవిధంగా మన వీడియో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి. మనం వీడియోస్ అలా కంటిన్యూ చేస్తూనే ఉంటామండి. మన రేట్లు అయితే అందుబాటులో ఉంటాయి. మీకు 3500 నుంచి 9000 లోపు రేట్లు ఉంటాయి. మీకు ఏదో తక్కువ రేట్లు పెట్టేశారు, ఇవేవో బాధపడడం అని చెప్పి అనుకోకర్లేదు. ఏదైనా కొని మీరు చూసుకుంటేనే మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఇవి ఈ నెమలు కూడా డబుల్ బాడీ అండి. ఈ పెద్ద రేట్లు ఉన్న డబుల్ బాడీలో మొత్తం. ఇంక ఏ బాడీ అయినా సరే మీరు ఆల్రెడీ చూసుకుంటారు, సైజు గట్రా అంతా కూడా దాని మీద రాసి ఉంటుందండి. మీకు చెప్పక్కర్లేదు, వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. అలాగే నెక్స్ట్ ఈ వీటికి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది నెల్లూరు లైను, హైదరాబాద్ లైన్ స్పీడ్గా అవుతుందండి. మిగతా లైన్లు ఒక రోజు అటు ఇటు అవుతుంది. మాకు అడ్వాన్స్లు గట్రా కొట్టి ఆపడం అనేది ఏమి ఉండదండి. ఫుల్ పేమెంట్ చేయాలి, కోడిని పంపించేస్తాం. దానికి ఓకే అయిన వాళ్ళు తీసుకోండి. అదేవిధంగా ఈ వీడియోలోనైతే ఓన్లీ పుంజులే ఉన్నాయండి. పుంజులకే కాల్ చేయండి. పిల్లలు అయితే ఒక సెట్టే ఉన్నాయి. మన వీడియోలు 3 రోజులు 4 రోజులు మారుతూనే ఉంటాయి. ఓకే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం. Thank you all.